ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీలను ప్రకటించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పూర్తిగా విస్మరించిందని మాజీ ఎమ్మెల్సీ పెనుమల్లి మధు విమర్శించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ కాశ్మీర్ దాడిలో సమగ్రత చేపట్టాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఉన్మాదులు అన్ని మతాలలో ఉన్నారని, వీరికంటూ ప్రత్యేకంగా ఏ మతం ఉండదని, ఉగ్రవాదానికి అన్ని మతాలలో ఉగ్రవాదులు ఉన్నారని, అలా ఉన్నవారిని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించాలని, ప్రభుత్వాలు కంటిన్యూగా వీరిపై సమగ్రత విచారణ చేపట్టాలని కోరారు. ఏడాది పూర్తి చేసుకున్న కూటమి పాలన అస్తవ్యస్తంగా తయారైందని అన్నారు. ప్రభుత్వంలో ప్రజల సమస్యలను పట్టించుకునే వారే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాలలో అవినీతి తాండవిస్తుందని అన్నారు. నిత్యావసర వస్తువులు పిల్లలతో సామాన్య ప్రజలు అల్లాడిపోతున్నారని తెలిపారు. ఏపీలో విద్యుత్ విధ్వంసానికి గురైందని తెలిపారు. గతంలో ఒక్క యూనిట్ విద్యుత్ని కూడా ఉత్పత్తి చేయని హిందూజా కంపెనీకి కోట్లాది రూపాయలు కట్టబెట్టారని అన్నారు. యాక్సిస్ ఎనర్జీతో ఒప్పందం వల్ల రాష్ట్ర ప్రజానికానికి పంతొమ్మిది వేల కోట్లు నష్టం సంభవించిందని అన్నారు. వినియోగదారులపై బాధలు మోపుతూ ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేయకుండా, కాంట్రాక్టు కార్మికులకు వేతనాలు పెంచకుండా ఎవరికి మేలు చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. ఆదానికి విద్యుత్ రంగానికి అప్పచెప్పారని, ఆదానికి సబ్ కాంట్రాక్టర్గా కలుపుతున్న షిర్దీ సాయి ఎలక్ట్రికల్స్ గతంలో ఇప్పుడు రాష్ట్రంలో పనులు చేపడుతూ అక్రమాలకు పాల్పడుతుందని అన్నారు. ఈ సంస్థ నుంచి ఎన్నికల బాండ్లు తీసుకుని చంద్రబాబు ప్రభుత్వం జరుగుతున్న విధ్వంసానికి కారణమవుతున్నారని తెలిపారు. డిస్కంలో తాజాగా చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాలను వెంటనే రద్దు చేసుకోవాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కందారపు మురళి, చెన్నం పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తున్నది కొన్ని రాజకీయ శక్తులు. రాజకీయ శక్తుల యొక్క ప్రోత్సాహం లేకుండా ఉగ్రవాద చర్యలు జరగవు. ఆధిపత్యంలో, రాజకీయ ఆధిపత్యంలో ఉన్నటువంటి వాళ్ళు అనుసరించే చర్యల వల్ల ఈ ఉగ్రవాద చర్యలకు అవకాశం దొరుకుతుందని విమర్శలు ఉన్నాయి. ఏమైనా ఏమైనా ఉగ్రవాదాన్ని సమూలంగా రూపుమాపితే తప్ప అభివృద్ధి చర్యలు కానీ, ప్రజలు ఆశిస్తున్నటువంటి ఆర్థిక అభివృద్ధి కానీ సాధ్యం కాదు. అందువల్ల మొట్టమొదటిగా మనం అందరం ఏకోన్ముఖంగా భారతదేశంలో ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాద చర్యల్ని ఖండించడం చాలా అవసరం. మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తంగాను శాంతిని నెలకొల్పాలని ప్రజలు చేస్తున్నటువంటి ఆందోళనకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తున్నాం. మొదటి విషయం, నరేంద్ర మోడీ రాజకీయాలతో పొత్తు కలిపి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడ్డది. సూపర్ సిక్స్ అనేటువంటి వాగ్దానం చేసింది. ఈ సూపర్ సిక్స్ లో ఒక గ్యాస్ తప్ప తతిమయన్ని పెండింగ్ లోనే ఉన్నాయి. మహిళలకి బస్సులో ప్రయాణం అమలు కాలేదు. రైతాంగానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పిన వాగ్దానం అమలు కాలేదు. ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నది అమలు కాలేదు. నిరుద్యోగ యువకులకి ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కనుక కల్పించలేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది అమలు కాలేదు. అందువల్ల సూపర్ సిక్స్ యొక్క టోటల్ ఫెయిల్యూర్ సిక్స్. రాష్ట్రంలో ప్రజల యొక్క కొనుగోలు శక్తి రోజు రోజుకి దెబ్బతినిపోతా ఉంది. మన రాష్ట్రంలో సుమారు ఎనభై లక్షల మంది అసంఘటిత కార్మికులు ఉన్నారు. షెడ్యూల్డ్ కార్మికులు కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వివిధ సంస్థల్లో పనిచేసేటువంటి కార్మికులు కానీ దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కనీస వేతనాల్ని రివైజ్ చేసేటువంటి మినిమం వేజెస్ బోర్డు అని ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు రికమెండేషన్స్ ప్రకారం కనీస వేతనాలను ప్రకటిస్తారు. తమిళనాడుతో కర్ణాటకతో పోలిస్తే మన రాష్ట్రంలో అత్యంత తక్కువైనటువంటి వేతనాలు అమలవుతున్నాయి. ప్రజల కొనుగోలు శక్తి ఈ అసంఘటిత రంగంలో ఎనభై లక్షలుగా ఉన్నటువంటి కార్మికుల యొక్క వేతనాలు పెరగకుండా కొనుగోలు శక్తి పెరగదు. రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానన్నటువంటి చేయూత సహకారం అందనందువల్ల రైతాంగం పరిస్థితి కూడా మెరుగ్గా లేదు. మహిళలకి, రైతాంగానికి, విద్యార్థులకి పదిహేను వేల రూపాయలు ప్రతి విద్యార్థికి ఇస్తానన్నారు, అది అమలు కాలేదు. చేసిన సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు కానందువల్ల ప్రజలు మార్పును ఆశించి కొత్త ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ప్లేటు ఫిరాయించింది అని చెప్పి ప్రజలు ఎక్కడ చూసినా ఈ చర్చలే సాగిస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం Tirupati లో దేవస్థానంలో పనిచేసేటువంటి ఎంతో మంది వేలాది మంది కార్మికులు, లక్షల లక్షల మంది ప్రతి నెల Tirupati ని భక్తులు సందర్శిస్తుంటారు. ఈ భక్తుల యొక్క సేవలకి అంకితమయ్యి లక్షల మంది కార్మికుల దేవస్థానంలో పనిచేస్తున్నారు. వీళ్ళలో ఇక్కడ ఒక మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం కోసం కొంతమంది ఎవడైనా ఎవరైనా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైనా నలభై మందో ముప్పై మందో ఇతర మతస్థులుంటే అన్ని మతస్థులు అనేటువంటి పేరుతో వాళ్ళను తొలగించాలని చెప్పి తొలగిస్తానని చంద్రబాబు స్వయంగా ప్రకటన చేశాడు. నిన్న వక్ఫ్ చట్టం చేసింది కేంద్రంలో ప్రభుత్వం. ఆ వక్ఫ్ చట్టంలో ఇప్పుడు దాకా అది ముస్లింలకు సంబంధించిన ఆస్తులకు సంబంధించిన చట్టం. అది ఇప్పుడు దాకా కేవలం ముస్లింలకు మాత్రమే అవకాశం ఉంది. దాంట్లో హిందువుల్ని గణనీయంగా ఆ కమిటీలన్నింటిలో కూడా పెడతామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు ఈ రకంగా ప్రకటించడం ఏ రకంగానూ సమంజసం కాదని తీవ్రమైనటువంటి ఆందోళన ఈరోజు ఇతర సామాజిక తరగతుల్లో వ్యక్తమవుతా ఉంది.